Welcome to our channel. రేపు ఆకాశంలో మహా అద్భుతం. ఈ రాశుల వారికి దశ దిశ తిరగబోతూ ఉంది. మనం చేసే పనులను బట్టి ఫలితాలు ప్రసాదించే న్యాయదేవుడు శనిదేవుడు నీతి నిజాయితీగా ఉండేవారిగా రెట్టింపు సానుకూల ఫలితాలు ఇస్తూ ఉంటాడు. చెడు పనులు చేసే వారికి వారి కర్మల ప్రకారం ఫలితాలు ఇస్తాడు. ఈ నెల 28వ తేదీన శనిదేవుడు మీనరాశిలో సంచారం చేయబోతూ ఉన్నాడు. దీనివల్ల అన్ని రాశులపైన ప్రభావం ఉన్నప్పటికీ శని అనుగ్రహంతో మంచి ప్రయోజనాలు పొందుతున్న రాశుల గురించి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. ఈ రాశుల వారికి ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి పిల్లల నుంచి ఎదురవుతున్న సమస్యలు అధిగమిస్తారు. వ్యాపారస్తులు చేస్తున్న వారి ఆర్థికంగా ఎదురవుతున్న ఇబ్బందులు తొలగిపోతాయి. మంచి లాభాలు గడిస్తారు. కొత్తగా ఆదాయ మార్గాలు దొరుకుతాయి. మానసికంగా ప్రశాంతంగా జీవిస్తారు. ప్రస్తుతం ఉన్న ఆదాయం కూడా రాబోయే రోజుల్లో విపరీతంగా పెరుగుతుంది. పని తగ్గడం వల్ల ప్రశాంతంగా ఉండడము జరుగుతుంది. తులారాశి వారికి పోటీ పరీక్షలు రాస్తున్న విద్యార్థులకు మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అదృష్టం తోడుండి అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. శక్తిని పొందుతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. ఆర్థికంగా పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయం చెప్పుకోవచ్చు. పెద్దల నుంచి ఆస్తులు సంబంధించిన వాదాలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. పరిస్థితులన్నీ కూడా సద్మనుగుతాయి. అనారోగ్యం నుంచి బయటపడతారు. వృషభ రాశి వారికి కూడా పిల్లల నుంచి ఎదురవుతున్న సమస్యలు అధిగమిస్తారు. వ్యాపారాలు చేస్తున్న వారికి ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. వృషభ రాశి వారి తులారాశి వారికి కూడా ఒకే విధంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారికి ఇది అత్యద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారికి కూడా అద్భుతంగా ఉండబోతుంది. అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. శక్తిని పుంజుకుంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. ఆర్థికంగా పరిస్థితులు అన్నీ చక్కబడతాయి. ఏ పనిలో వెళ్ళినా సరే మీదే పైచేయి అవుతుంది. తర్వాత రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి కూడా ఆరోగ్య విషయంలో చింత అవసరం లేదు. కెరీర్ చాలా బాగుంటుంది. అన్ని రంగాల్లో విజయాలు మీవే. ఎటువంటి సమస్యలున్నా సులభంగా మీవే పరిష్కారం కాబోతూ ఉన్నాయి. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. ఆనందంగా వెలువరిస్తారు. ఆర్థికంగా లాభాలు రావడంతో మీ జీవితము అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.